హాయ్ అండి అందరికీ. చూడండి చక్కగా ఈరోజు నేను ఎంతో వెరైటీగా చేసే కూర దొండకాయ గుత్తి కూర అండి. అది కూడా మనం ఎప్పుడైనా సరే పచ్చికారం అని అలా రకరకాల పొడులు వేసి మనం వేపుళ్ళ చేసుకుంటాము. అలాగే ఇంకా రకరకాల ఐటమ్స్ చేసుకుంటాం అండి. అది కాకుండా ఈ విధంగా అసలు ఎవ్వరికీ తక్కువగా తెలుస్తుందండి. ఇది మా అత్తయ్య గారు చేసేవారు, ఎంత బాగా చేసేవారో. అది ఏ విధంగానంటే ఎండుమిర్చిని మనం నానబెట్టేసుకోవాలి. అలా నానబెట్టేసుకున్న దానిలో మనం నానిపోయాక ఎండుమిర్చి దాంట్లో ఉల్లిపాయ చేర్చి ఉప్పు చేర్చి కారంలా ఆడుకుని దొండకాయల్ని చక్కగా నాలుగు పక్షాల్లాగా తరిగి గుత్తుల్లా చేసి మనం గుత్తి వంకాయ కూరకు వంకాయని నాలుగు పక్షాలుగా ఎలాగా కట్ చేసుకుంటామో అలా దొండకాయని కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న దానిలో మనం ఉల్లికారాన్ని పెట్టుకుని, చెప్పాను కదండి, ఎండుమిర్చిని నానబెట్టుకుని ఉంచుకోవడమే ఈ కూరకు ప్రత్యేక టేస్ట్ వస్తుందండి. ఎంత అమోఘమైన రుచితోటి ఆహా ఏమి రుచి అనిపించే కంటే అమోఘంగా ఉంటుందని చెప్తాను కదండి. అంత చక్కగా ఉంటుంది ఈ curry. అసలు ఎంత బాగుంటుందో మీరే చూడండి. దాన్ని తయారు చేసే విధానం కూడా చెప్పి మీకు. దాంట్లోకి మనం కూర అయిపోయాక బజార్లో మనకి బూందీ దొరుకుతుంది కదండి, కారపు బూందీ. ఆ బూందీ కూడా వేసుకుంటే కూర ఉంటుందండి అమోఘమైన రుచితోటి, అమృత తుల్యమైన రుచితోటి ఉంటుందని చెప్పచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా మనం అన్నీ ముందుగానే అరగంట ముందు ఈ విధంగా మనం ఎండుమిర్చిని నానబెట్టేసి ఉంచుకోవాలి. ఒక గంట అయినా పర్వాలేదండి, బాగా నానిపోవాలి ఎండుమిర్చి. దొండకాయల్ని ఈ విధంగా మనం నాలుగు పక్షాల్లాగా గుత్తుల్లాగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్నాక మామిడికాయ కూరతోటి మీకు మెంతి మాగాయ అని అది కూడా తయారు చేయడం చూపిస్తానండి. ఈ మెంతి మాగాయకి మనం ఎప్పుడైనా సరే ముక్కల్లాగా మామిడికాయని ముక్కల్లా కట్ చేసుకోకుండా కూరలా కట్ చే కూరలా చేసేసుకుంటే బాగుంటుందండి ఈ మెంతి మాగాయకి. అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈలోపు curry కోసం అని చెప్పి దొండకాయ గుత్తి curryకి ఎండుమిర్చిని మనం నానిన ఎండుమిర్చిని ఫస్ట్ ముందు ఎండుమిర్చిని మిక్సీ ఆడేసుకుని అది మెత్తటి పేస్ట్ అయ్యాక కొంచెం గరు కచ్చా పచ్చాగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఒక్క తిప్పు తిప్పితే చాలు. తర్వాత ఉల్లిపాయలను చేర్చేస్తే ఉల్లిపాయను కూడా వేసి బాగా మెత్తటి పేస్ట్ అస్సలు చేసుకోకూడదు, కొద్దిగా బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. అలా చూసుకుని అది రెడీ అయిపోయాక వాటి మనం ఆ రెడీ అయిపోయిన ఉల్లికారాన్ని చక్కగా గుత్తుల్లా తయారు చేసుకున్నాం కదండి దొండకాయల్ని, వాటిలోకి మనం వాటిలోకి చేర్చేసుకుని ఇదిగోండి మొదట మనం ఈరోజు నేను మేగడతో చేసి చూపిస్తున్నానండి, అందుకని చెప్పి మొదట మనం ఏమి మూకుళ్ళో ఏమీ వేసుకోక్కర్లేదు. అది బాగా వేడయ్యాక ఈ విధంగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు చేర్చేసి తరువాత టమాటాలని కూడా చేర్చి మనం దొండకాయల్లోకి ఉల్లికారం పెట్టుకున్నా కూడా ఇంకా గ్రేవీ రావడం కోసం అని చెప్పి ఈ విధంగా మనం ఇలా వేసుకోవాలి. ఫస్ట్ మొదట ఉల్లిపాయల్ని బాగా వేగనిచ్చేసుకుని కొంచెం వేగు వేగుతున్నట్టు అయిపోయాక టమాటా ముక్కల్ని చేర్చేసుకోవాలి. దానిలోకి మనం ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుందండి, అది కూడా చేర్చేసుకుని అప్పుడు మీగడ చేర్చేసుకోవాలి. మీగడ చేర్చుకున్నాక మనం ఈలోపు దొండకాయలోకి ఉల్లికారం తయారు చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూరేసుకుని ఆ దొండకాయని అన్నిటిని కూడా దీంట్లోకి చేర్చేసుకోవాలి. చేర్చుకుని కొంచెం వాటర్ పోసి మనం మిక్సీ ఆడుకున్నాక లాస్ట్లో ఉన్న కారంలో కొంచెం వాటర్ పోసేసుకుని దీంట్లోకి చేర్చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం ఉల్లిపాయలు, టమాటాలు, ఆయిల్ వేయక్కర్లేదు, అసలు ఇంకే రకమైన వాటిని కూడా వేయకుండా మేగడతోటి కానీ వెన్నతో కానీ నేతితో కానీ తయారు చేసుకున్నాడు. ముందుగా మనం వేసే ఐటమ్స్ అన్నీ వేసేసుకుని వేపేసుకోవాలండి. తర్వాత ఇదిగోండి చూడండి, కారం చక్కగా రెడీ అయిపోయింది. దాన్ని మనం ఇలాగా నాలుగు పక్షాల్లాగా కట్ చేసుకున్న దొండకాయల్లోకి కూరుకుని చక్కగా ఇదిగోండి ఈలోపు మీకు మామిడి కూరతోటి మెంతి మాగాయని తయారు చేస్తామండి. మెంతులు, జీలకర్ర, ఆవాలు ముందే మిక్సీ డ్రై రోస్ట్ చేసేసుకుని మిక్సీ ఆడి పొడి పెట్టేసుకున్నాను. దీన్ని ఇలా కోరుకున్న మామిడికాయ కూరలోకి ఇదిగోండి ఏ విధంగా చేర్చుకోవాలో చూపిస్తాను చూడండి. ఉప్పు ఒక కాయ కూరకి ఒక అరకప్పుడు ఉప్పు, ఒక అరకప్పు కారం, ఒక అరకప్పు నూనె కావాలండి. ఆ నూనె కూడా మనం పోపులోకి వాడుకుని దీంట్లోకి చేర్చుకోవాలి. ఇదిగోండి ఈ లోపు దొండకాయల్లోకి మనం ఉల్లికారాన్ని కూరేసుకున్నాం కదండి, దాన్ని మొదట మనం మిశ్రమంలోకి ఈ దొండకాయలన్నిటిని చేర్చేసుకోవాలి.
ఇదిగోండి, అలో ఈ కూర కొంచెం సిమ్లో పెట్టేసుకుని ఇదిగోండి ఈ లోపునే మీకు మాగాయి మెంతి మాగాయి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కూర మాగాయి అండి. ఫస్ట్ మనం మామిడికాయ కూరని వేసేసుకుని తరువాత ఉప్పు, పసుపు, అలాగే మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు డ్రై రోస్ట్ చేసుకున్న పొడి కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిని చక్కగా అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే చక్కటి టేస్ట్ వస్తుంది. అవి వేసేసి బాగా కలిపేసుకుని దాంట్లోకి పోపు వేసేసుకుంటే మనకి చక్కగా మామిడికాయ కూరమాగాయి రెడీ అయిపోతుందండి. అసలు ఎంత సూపర్ టేస్ట్ తోటి పచ్చడి ఎంత బాగుంటుందో. మనం ముక్కల్లా పెట్టుకోము, అలాగే ఎండబెట్టడం కానీ అదేమీ జరగదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. అసలు ఈ కూరతో పెట్టుకున్న పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా తయారు చేసుకుని ఇలా కలిపేసుకుని బాగా దానిలోకి మనం పోపు పెట్టేసుకుంటే చక్కటి పచ్చడి రె కూరమాగా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మనం ఇలాగా అప్పటికప్పుడు రెడీ చేసుకునే పచ్చళ్ళు పెట్టుకుంటే సరిపోతుందండి. అసలు ఎంత చక్కగా కుదురుతున్నాయో ఈ పచ్చళ్ళు. ఇదిగోండి, ఈ విధంగా మనం ఫస్ట్ మీకు చూపించాను కదా, దొండకాయల్లో కూరుకున్నాక వీటిల్ని ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న ఎండుమిర్చితో చేసుకున్న కారంతో ఇలాగా దొండకాయల్లో కూరేసుకుని వాటిల్ని ఈ విధంగా మనం ఆ మిశ్రమంలోకి చేర్చేసుకోవాలి. చేర్చేసుకున్నాక అప్పుడు మనం మీగడ ఎంత ఎక్కువ వేసుకోవాలనుకుంటే అంత ఎక్కువ వేసుకోవచ్చండి. మీగడ చేర్చి కొంచెం మనం మిక్సీ ఆడుకున్న దాంట్లో కొంచెం కారంలా ఉంటుంది కదండి, ఆ కారంలో కొంచెం వాటర్ పోసేసి దాన్ని కూడా చేర్చేసుకోవాలి. చక్కగా మూత పెట్టుకుని ఇలా మూకుట్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవచ్చు, కానీ అలా కాకుండా నేను దీన్ని కుక్కర్లోకి మార్చేసి రెండు విజిల్స్ రానిసి, రెండు కానీ మీ కుక్కరు ఉడికే దాన్ని బట్టి రెండు కానీ మూడు కానీ విజిల్స్ రానిచ్చుకుంటే అసలు ఎంత చక్కటి కూర అమోఘమైన టేస్ట్ తోటి రెడీ అయిపోతుందండి. అమృత తుల్యమైన ఆహారం అని చెప్తాం కదండి. ఇదిగోండి, ఈ విధంగా తయారు చేసుకుంటే చక్కగా అమృతంలా కుదురుతుందండి ఈ curry. చూడండి ఎంత బాగా చూడడానికి కానీ అలాగే టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇలా మనం కుక్కర్లోకి చేర్చేసుకుని తగినంత కొంచెం వాటర్ పోసి రెండు కానీ మూడు కానీ విజిల్స్ రానిచ్చుకుంటే చక్కటి కూర మనకి గుత్తి దొండకాయ కూర రెడీ అయిపోతుంది. ఈలోపు పచ్చడికి చూడండి పోపు పెట్టేసుకుంటే మనకి మామిడికాయ కూర మాగాయ కూడా రెడీ అయిపోతుందండి. దీంట్లోకి మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి చేరుస్తాం కదండి, అందుకని సూపర్గా ఉంటుంది టేస్ట్. మనం మామిడికాయని ముక్క ముక్కలుగా తయారు చేసి పెట్టుకునే కంటే అప్పటికప్పుడు తయారు చేసుకునే పచ్చడి ఈ విధంగా కూరలా చేసేసుకుని ఇలాగా ఆవు పిండి, జీలకర్ర, మెంతులు పొడి చేర్చుకుంటే అమోఘమైన టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి అనేటట్టు ఉంటుందండి ఈ మాగాయ పచ్చడి. ఇదిగోండి కార బూందీ అని చెప్పాను కదా, ఆ బూందీ కూడా మనం రెడీగా పెట్టుకుంటే కూర అంతా చల్లారిపోయాక ఆ బూందీ మనం పైన వేసేసుకుంటే చక్కటి బూందీ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా మనం కుక్కర్ విజిల్ తీసేసాక కొంచెం వాటర్గా ఉంటే కాసేపు సిమ్లో పెట్టుకుని అదంతా మరిగిపోయే వరకు, దగ్గర అయ్యే వరకు ఉంచుకుని బాగా చల్లారాక అప్పుడు మనం ఈ విధంగా బూందీ చేర్చుకోవాలండి. మనం బూందీ చేర్చుకోకపోయినా కూర కర్రీ అమోఘంగా ఉంటుంది. బూందీ చేర్చుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎంత బాగా వచ్చిందో ఈ కర్రీ. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. దొండకాయల్ని మనం రకరకాలుగా చేసుకుంటాం కానీ ఇలా గు గుత్తి దొండకాయ కూర మీరు ఎప్పుడైనా చూసారండి? మీరు కూడా కనుక ఎవరైనా సరే ఇలా తయారు చేసుకునేటట్టయితే నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చెప్పాను కదండి, మెయిన్గా మనం ఈ కర్రీకి దొం దొండకాయలో కూరుకునే కారాన్ని ఎండుమిర్చిని నానబెట్టి అలా నానిన ఎండుమిర్చిని మిక్సీ ఆడుకుని ఉల్లిపాయ చేర్చి మిక్సీ ఆడి ఆ కారాన్ని ఇలాగ దొండకాయల్లోకి చేర్చాలండి. అందుకని ఎంతో సూపర్ టేస్ట్ అని చెప్పాను మీకు. చక్కటి కూర మీరు కూడా తయారు చేసుకోవడానికి ట్రై చేయండి.